అర్థమవుతుందా? మరణానంతర జీవితం మీద వాళ్ళకి చాలా కాన్సన్ట్రేషన్ ఉంది. ఈ భౌతికమైన జీవితం మీద కాదు కాన్సన్ట్రేషన్, దేని మీద ఉంది? మరణానంతర జీవితం మీద. ఈ మరణానంతర జీవితం మీద కాన్సన్ట్రేషన్ చేసినటువంటి భక్తులందరూ కూడా ఆ రక్షణను గురించి ఏం చేస్తున్నారంటే పరిశీలిస్తున్నారు. రక్షణను గురించి పరిశీలన చేస్తున్నారు. గుడ్డిగా నమ్మట్లేదు, గుడ్డిగా నమ్మాల్సిన అవసరత కూడా లేదు. పరిశీలన దృక్పథంతో ఉన్నారు వాళ్ళు. ఆ రక్షణను గురించి పరిశీలించుచు తమ యందున్న ఆత్మ, క్రీస్తు ఆత్మ అనగా పరిశుద్ధాత్మ, తమ యందు ఏ ఆత్మ ఉంది? క్రీస్తు ఆత్మ, పరిశుద్ధాత్మ. క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చి, వాటి తర్వాత కలగబోవు మహిమలను గూర్చి ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు, ముందుగానే చెప్పేసినప్పుడు, ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలాన్ని, ఎలాంటి కాలాన్ని, ఎట్టి కాలాన్ని సూచిస్తూ వచ్చిందో దానిని విచారించి పరిశోధించిరి. గమనించండి ప్రియులారా, పూర్వకాలపు భక్తులే వాళ్ళు ఈ రక్షణ కోసం ఎదురు చూస్తూ ఉన్నారట. ఆ రక్షణకు సంబంధించినటువంటి దేవుని మాటల్ని పరిశీలిస్తూ వచ్చారు. ఎందుకంటే పూర్వకాలం నుంచి కూడా సృష్టికర్తను మరిచి సృష్టిని ఆరాధించేవారు అన్యజనులు. అన్యజనులందరూ దేన్ని ఆరాధించేవారు? సృష్టిని. నేటికి కూడా సృష్టిని ఆరాధిస్తున్నారు అన్యజనులు చాలామంది, నాట నుండి నేటి వరకు. అయితే మెసొపొటేమియా నాగరికత కాలంలో అబ్రహాం అనేటువంటి ఒక వ్యక్తి, అతను కూడా సృష్టిని ఆరాధించే సృష్టి ఆరాధికుడే. అలాంటి సృష్టి ఆరాధికుణ్ణి దేవుడు పిలిచినప్పుడు అతడు ఆ పిలుపుకు లోబడ్డాడు. అతడు ఆ పిలుపుకు లోబడి ఆత్మను గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. మరణానంతర జీవితం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. నేను కూడా అంటే వాళ్ళు ఓవరాల్గా తెలుసుకున్న విషయం ఏంటంటే, మానవుడు ఎప్పటికైనా వచ్చిన చోటికి తిరిగి వెళ్లాల్సిందే అని వాళ్ళు తెలుసుకున్నారు. పూర్వకాలపు ప్రవక్తలు కానివ్వండి, పూర్వకాలపు భక్తులు కానివ్వండి, వాళ్ళ యొక్క పరిశీలనలో తెలుసుకున్నటువంటి సత్యం ఏంటంటే, మానవుడు ఎప్పటికైనా సరే వచ్చిన చోటికి తిరిగి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎన్ని ఆడంబరాలున్నా, ఎన్ని వేషాలు వేసినా, ఎంత తిరిగినా, ఏం చేసినా, ఏం సాధించినా, ఏం సంపాదించినా మనిషి వచ్చిన చోటికి తిరిగి వెళ్ళిపోవాలి. అయితే ఎలా వెళ్ళాలి అని ఆలోచించినప్పుడు వెళ్లకుండా ఆటంకపరిచేటువంటి ఒక అపరాధ భావన వాళ్ళని వెనక్కి లాగడం మొదలుపెట్టింది. అదే మీరు ఆ వచ్చిన చోటికి ఎవరైతే మిమ్మల్ని పంపించారో ఆ దేవుని సన్నిధానానికి, ఆ పరిశుద్ధుని సన్నిధానానికి, ఆ సృష్టికర్త ఆ పరమాత్ముని సన్నిధానానికి మీరు వెళ్ళాలి అంటే మీరు ఆయనకు అనుకూలమైన జీవితం జీవించి వెళ్ళాలి కదా. కానీ మీరు అనేకమైన పాపములు చేసి ఉన్నారని మీ మనస్సాక్షి సాక్ష్యం ఇస్తున్నందువలన మీరు అక్కడికి ఎలాగూ వెళ్ళగలరు?
మీరు అలా ఎలా వెళ్ళగలరు? తప్పు చేసిన కుమారుడు ఇంటికి తిరిగి రాగలరా? ధైర్యంగా నాన్న దగ్గరికి రాగలడా? రాగలడా? రాలేడు. తప్పు చేయనంత వరకు ఇంటికి ధైర్యంగా వస్తాడు. కానీ తప్పు చేసామని తెలిసిన తర్వాత ఇంటికి రాలేడు, భయం వేస్తుంటుంది. ఆ వీచెవరో ఈ వీచెవరో కాలం గడుపుతుంటాడు, అక్కడో ఇక్కడో నొక్కుతాడు. ఎందుకంటే ఇప్పుడు డాడీ ఎదురుగా రావడానికి ఆ బిడ్డకు ధైర్యం సరిపోవట్లేదు. కొంతమంది పిల్లలు చూడండి, చక్కగా ఇంట్లో వస్తువులు పగలగొట్టేస్తారు, పగలగొట్టేసి పారిపోతారు. ఎందుకంటే దొరికితే ఏం చేస్తారని, కొడతారని. అది నాన్న వచ్చేసాడు, అమ్మ విషయం చెప్పేసింది, పగలగొట్టేశాడండి, మీ వాచ్ పగలగొట్టేశాడు, మీ సెల్ ఫోన్ పగలగొట్టేశాడు, అమ్మ విషయం చెప్పేసింది. విషయం చెప్పేస్తే వాడు నాన్న దగ్గరికి తిరిగి వెళ్ళగలడా? ఈ బిడ్డ వెళ్ళగలడా? వెళ్ళలేడు. ఎందుకంటే అపరాధ భావన వెంటాడుతుంది. ఈ భక్తులకు కూడా ఆ అపరాధ భావనే వెంటాడుతుంది. పూర్వకాలపు భక్తులకి ఎలాంటి అపరాధ భావన అంటే, నేను పాపిని కదా, నేను అనేకమైన పాపకృత్యాలు చేస్తున్నాను కదా, మరి నా ఆత్మ మరణానంతరం సద్గతిని పొందుతుందా? మరణానంతరం నా ఆత్మ గతి ఏ విధంగా ఉండబోతుంది? మరణానంతరం నేను ఆ దేవుని సన్నిధికి వెళ్ళి నిలబడగలనా? నా మరణం ఎప్పుడో నాకు తెలీదు. మరణం నన్ను ఆహ్వానించినప్పుడు, మరణం నన్ను ఆవహించినప్పుడు నేను ఆ ముక్తి ఇచ్చినటువంటి, ముక్తి ఇచ్చేటువంటి ఆ ముక్తి ప్రదాత యొద్దకు వెళ్ళి నీ ముక్తిని నాకు ప్రసాదించని నేను అడగగలనా? నాకు ఇస్తాడా అసలు? నాలాంటి వాడికి ముక్తి లభిస్తుందా? నాలాంటి వాడికి ఆ సద్గతి లభిస్తుందా? నాలాంటి వాడికి ఆ పరలోక ప్రాప్తి దొరుకుతుందా? నేను ఆ పరమ తండ్రి సన్నిధికి చేరగలనా అని వీళ్ళందరూ ఆలోచనలో పడ్డప్పుడు వీళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే, పాపులకు పరలోకంలో చోటు లేదు. వీళ్ళ పరిశీలనలో వీళ్ళు తెలుసుకున్నటువంటి సత్యం ప్రియులారా అది. పాపులకు ఈ భూమి మీద ఎంతకాలం బ్రతికినా పాపిగా బ్రతికి చనిపోయిన వాడికి పరలోకంలో చోటు లేదు. వాడిక్కడ ఎన్ని ఆరాధనలు చేసినా, ప్రకృతిని ఎంత మీద మీద పడి ప్రకృతిని కొలిచేసినా, ప్రకృతిలోని వస్తు సముదాయాన్ని ఎంత ఆరాధించినా, ప్రకృతిలో వాడు కొన్ని వస్తువుల రూపాలు తయారు చేసుకుని వాటి ముందు ఎంత మోకరించి సాక్షాత్కరించి ఆ సాష్టాంగ నమస్కారాలు చేసినప్పటికీ కూడా వాడికి పాపిగా కొనసాగినంత వరకు వాడికి ముక్తి లభించనే లభించదు. ఇది వాళ్ళు తెలుసుకున్నటువంటి సత్యం. ఇప్పుడు ఎలా మేము ఈ పాపం నుంచి విడుదల పొందాలి? మాకు రక్షణ దొరకదా? ఇప్పుడు ఈ పాపి అనేవాడు ఎక్కడికి పోతున్నాడు అనే పరిశీలనలో వాళ్ళకి తెలిసినటువంటి సత్యం ఏంటంటే, పాపం చేసిన ప్రతి వాడు కూడా నిత్యాగ్ని దండన అనుభవించడానికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే పాపము వలన వచ్చిన జీతము మరణము. పాపము వలన వచ్చిన జీతమే మరణము. ఆ మరణం యొక్క బందికానాలోనికి మనిషి వెళ్ళిపోతున్నాడు. వాడు నిత్య జీవితానికి వెళ్ళలేకపోతున్నాడు.
మరణం యొక్క చెరసాలలోనికి, మరణం అనే చెరసాలలోనికి వెళ్ళిపోతున్నాడు తప్ప నిత్య జీవితానికి వెళ్ళే యోగ్యతను కోల్పోతున్నాడు. వాడు నిత్య జీవితానికి వెళ్ళనే వెళ్ళలేడు. కారణం, వాడు తన పరిశుద్ధతను కోల్పోయాడు. పరిశుద్ధతను కోల్పోయిన వాడు వెళ్ళలేడు. పదవి కోల్పోయిన వాడు అసెంబ్లీకి వెళ్ళగలడా? వెళ్ళగలడా? వెళ్ళలేడు. ఇక్కడిక్కడ తిరుగుతాడు. ఏమండో ఎమ్మెల్యే గారు అని కూడా అనరు, ఏమయ్యా మాజీ అంటారు. మాజీకి అంత క్రేజ్ ఉండదు. మాజీకి ఏం తగ్గిపోద్ది? క్రేజ్ తగ్గిపోద్ది. దండలు ఉండవు, ఫ్లెక్సీలు ఉండవు, ఏముండవు, ఎవడో గుమ్మం దగ్గర కూడా కనబడ్డు. అదే రన్నింగ్లో ఉన్నాడు అనుకోండి, ఆడికి అక్కడ ఉగాదికి వాడి బొమ్మలే, జనవరి 1 వచ్చినా వాడి బొమ్మలే, ఏ పండగ వచ్చినా వాడి బొమ్మలే, రోడ్డు రోడ్డు అంతా నిండిపోతుంటుంది. వచ్చాడంటే ముగ్గేసేస్తుంటారు. అమ్మో ఎమ్మెల్యే గారు అంటే గుమ్మం దగ్గర ఎప్పుడు 20-30 మంది కనబడుతుంటారు. అదే ఒక్కసారి మాజీ అయిపోయాడు అనుకోండి, అప్పుడు చూడాలి ఉంటుంది. మరి 5 ఏళ్ళు అయిన తర్వాత కుక్క పిల్ల కూడా లేవదు, దండలుండవు, ఏముండవు, దండాలుండవు, అంతా అయిపోయినట్టే. అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఎలా అయితే మాజీ కోల్పోతాడో, పాపి పరలోకానికి వెళ్ళే అవకాశాన్ని కోల్పోయాడు.